హాయ్ అండి మీ అందరికీ. ఈరోజు అయితే మా ఆయన అయితే ఇంకా ఎంతో టేస్టీగా ఉండే రొయ్యల కారం అయితే చేయమన్నాడు అనమాట. అందుకని చెప్పేసి మా ఆయన ఇష్టాన్ని కాదనలేము కదండి. ఇంక అందుకని చెప్పేసి రొయ్యల కారం అయితే చేయబోతున్నాను. మా ఆయనకి ఎంతో ఇష్టం అండి చికెన్ కానీ మటన్ కానీ ఇంక రొయ్యల కూర కానీ ఇంక చేపల కూర అనుకున్నాను.
అహే ఆపు.
ఇంకా ఏం బావా?
వాళ్ళిద్దరు మా ఏమేం మాట్లాడుకుంటున్నాం, మనం ఏం చేస్తున్నాం దాని గురించి మాట్లాడకుండా పొద్దుకూకులు రొయ్యల కారం నాకు ఎప్పుడు ఇష్టం అని చెప్పాను. ఎప్పుడో అసలు నేను ఎప్పుడు తినలేదు, పెట్టలేదు దాన్ని.
మా నాయనమ్మ చేసిద్ది రొయ్యల కారం చెయ్యి చెయ్యి అంటూ ఉంటాడు.
ఆ?
ఇంక అందుకని చెప్పేసి మా ఆయనతో పాటు నాకు కూడా తినాలనిపిస్తుంది మెయిన్ థింగ్గా. అందుకని చెప్పేసి రొయ్యల కారం అయితే చేయబోతున్నాను.
అది నా వంక చెప్పుకొని నీకు ఇష్టమైన కారం చేసుకుని తింటున్నావు అన్నమాట రొయ్యల కారం. అది కూడా మా నాన్న నేర్పించింది. ఆ ప్రాసెస్ చాలా నాళ్ళు అవుతుంది.
అవును,
మరి ఎట్ట చేస్తున్నావు ఏందో రాజు, ఏంది ఏ బండిలు ఏం వేసావు
జీలకర్ర ధనియాలు కరివేపాకు అయితే బాగా ఫ్రై చేసేసుకోవాలి.
తర్వాత?
ఇంకా ఆ విధంగా మొత్తం ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత కనిపిస్తున్నాయి కదా రొయ్యలు ఎండుమిర్చి అయితే.
అవును, ఈ కారం వచ్చేసి మన నైట్ కదా నువ్వు చేసింది, నైట్ ఎనిమిది గంటలప్పుడు తొమ్మిది గంటలప్పుడు.
అవును బావా, ఇంకప్పుడు చేశాను. చేసేటప్పుడు పిల్లలు ఊరికే గలగోల చేస్తూ ఉన్నారు కదా.
సరే కానీ ఈ కారం విషయం పక్కన పెట్టేసి ఆ పిల్లోడి ఉగ్గున్నా చూసావా?
సెర్లాక్
ఆ డబ్బానే కనపడుతున్నాయి మూడు.
అంటే మొత్తం నాలుగు డబ్బాలు కదా బాబా మనం తీసుకొచ్చింది. మూడు డబ్బాలు అయితే పూర్తిగా అయిపోయినాయి.
ఉమ్,
అందుకని చెప్పేసి ఇంకా ఖాళీ డబ్బాలు అయితే వేస్ట్గా అలా ఉంచలేం కదా.
ఉమ్.
ఇంకా అవే
సరేలే, మాటలు పడిపోయి ఆ బాండిలో అది చూడు పొగొస్తుంది,
<laughs> పొగ రావట్లేదండి.
అందుకే తీసి పక్కన పెట్టావుగా.
మొత్తం అయితే బాగా ఎగిని పక్కన వేసేసి ఎండుమిర్చి కూడా బాగా ఫ్రై చేసేసుకోవాలి.
ఉమ్.
ఎండుమిరపకాయలు ఇంకా బాగా వేయించేటప్పుడైతే
సరే, ఆ ఎండు మిరగాయలు మరి తేజ తేజకాయలా లేకపోతే తినేకాయలేనా?
తేజకాయలు తినేకాయలు రెండు ఒకటే.
తేజకాయలు అయితే మంట తినలేము కదా రాజు, గోపుల్లోకి వచ్చిద్ది.
అందుకనే బావా నీకు జీలకర్ర ధనియాలు కరివేపాకు ఇవన్నీ వేస్తుంది.
ఆహా, ఈ మిరగాయలు వచ్చేసి మనం ఎప్పుడు కొనలేదు ఎండు మిరగాయలు.
మా డాడీ మొన్నటిదాకా మిరగాయల ముఠాకి ఆటో పెట్టాడు కదా, నాన్నకైతే ఇంకా చేను రైతుళ్ళు అయితే పెట్టారనమాట.
ఉహుం, ఉహుం.
అవైతే నాకు ఇచ్చాడు.
అట్నా?
ఎండుమిర్చి ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకా రొయ్యలు కూడా బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఆ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత నేను ఉత్తి అయితే ఫ్రై చేసిన రొయ్య ముక్కలు అయితే నాలుగు తిన్నానండి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి.
నేను అదే అనుకుంటున్నా, ఏంది రొయ్యలు పావు కేజీ రొయ్యలు తీసుకొస్తే పావు కేజీ కారం చేస్తాం అనుకుంటే చివరి చూస్తే అవి వంద గ్రాములే ఉండే రాజీ.
<laughs>
ఆ రొయ్యలు రాజే మింగింది అనుకో, నేను ఎప్పుడో డౌట్ పడ్డా, నిజమే అయింది.
టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంక అందుకని చెప్పేసి ఇంకా నేను రెండు తినేసి మా ఆయనకు పెడితే మా ఆయనకి రొయ్యలని చెప్పలేదు.
ఉమ్. అసలు పచ్చి చేపలే నువ్వు ముళ్ళులతో సహా మొత్తం పసపస నవ్వులు మింగేస్తావే నువ్వు. ఎన్ని చేపలు అవి కాదు చిట్టి రొయ్యలాయా, ఇంకా అవి వదిలిపెడతావా?
<laughs> మా ఆయన అంతే ఉంటాడులేండి, నా మీద ఫన్నీ చేయక ఇంకెవరి మీద ఫన్నీ చేస్తాడు. ఇంకా ఆ విధంగా అయితే మొత్తం ఫ్రై చేసిన తర్వాత ఇంకా రోల్ ఏంది అట్టుందని రాజీ అనొచ్చు మీరు. నేను కారం నూరే ముందుగా అయితే మా అత్త అయితే ఇక్కడ ఉన్న అత్త అయితే కారం నూరిందనమాట. వాళ్ళు నూరింది అచ్చం చునులపై కారం, నేను నూరేదేమో రొయ్యల కారం కదా. ఇంకా అడుగుతానంటే ఇంకా మా అత్తగారు అన్నారు అది కారం నూరిందే కదా రాజీ, ఏం కాదులే నూరంది. ఇంకా అత్తమ్మ అయితే ఏదో మాట్లాడిద్దంట, తినేయండి. మా అత్తగారు ఏమైనా మాట్లాడతారు.
మన వయసుతో పాటు కుక్కలు కూడా బాగా మాట్లాడుతున్నాయండి, భలే వినపడుతుంది. కుక్కలు కూడా మాట్లాడుతున్నాయి. నైట్ పూట తొమ్మిది గంటలప్పుడు పది గంటలప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నాం అన్నమాట, పిల్లల్ని నిద్రపుచ్చి.
నాతో పోటీగా మాట్లాడుతున్నాయి కుక్కలు కూడా.
కుక్కలు భలే మాట్లాడుతున్నాయి, వాటికి అర్థమైన మాటలు మీకు అర్థమైతే కామెంట్ సెక్షన్ చెప్పండి. సరే, మా అమ్మగారు ఏదో మాట్లాడతారంట. మా అమ్మగారు చాలా చక్కగా చలాగ్గా మాట్లాడుతున్నమాట, ఏనండి మరి.
ధనియాలు ఇవి మొత్తం అయితే బాగా నూరేసుకున్న తర్వాత ఎండుమిరపకాయలు వేసుకుందాం. ఇంకా అత్తమ్మ అత్తమ్మ పని అయిందా?
ఎండుబాగాలు
ఏం కూర అన్నా?
ఇంకో కూర వండలా వండాల.
ఆహా, సుహాసు ఏం కూర అండి మీ నాయనమ్మ?
ఇవాళ మీ ఇంట్లో తినేది
మా ఇంట్లో రొయ్యల కారం పెడతారా అండి? వస్తారా?
కానీ
నోరుతున్నా.
ఏ చేసా
పప్పు పోయినేసి ఇప్పుడు రొయ్యల కారం చేస్తున్నా.
బాగుంటుంది, కాంబినేషన్ బాగుంటుంది.
పప్పు రొయ్యల కారం కదా,
సూపర్.
సూపర్. బాయ్. అత్త కుక్క పోతుంది ఇంట్లోకి.
నాకు ఎంత ధైర్యం రాయటి మీ రాయటి ఏం మరి మా కానీ దూరంగా తింటున్నాను.
మా ముఠాలోకి కొత్త ముఠా వచ్చిందండి, అందుకే అత్తమ్మ అందరికి వాళ్ళకి చెబుతా ఉంది.
చూస్తావా?
అత్తమ్మ కొత్త ముఠా వాళ్ళకి తెలియదు ఎంత వండుకునేదో.
తెలియదు అని నేను చెప్పడం అయిపోతున్నారు.
బాబు ఏం చేస్తావు?
కూతుర్లు అండి, మా అమ్మాయి కూతురు, నా కూతురు వస్తుంది.
మా ఊరు అమ్మాయి.
మా దాకా గ్యాస్ మీద వంట చేసిందండి. అయితే ఇప్పుడైతే మళ్ళీ చేసుకునే కష్టపడతా పొయ్యి మీద వండలేకపోతున్నాను. సేమ్ మా రోజులాగా ఉంటుందండి, చూపే సేమ్ మా రోజులాగా ఉంటుంది.
రొయ్యలు
అంటే చూపిద్దామంటే ఇప్పుడు కాదు, కొద్దిగా ఆగ టైం ఉంది,
ఒక నెల ఆగిన తర్వాత చూపిస్తాం.
అప్పుడు చూపిస్తా. బాగుంటుందండి, కాకపోతే కొంచెం హైట్ తక్కువ, కలగల మొహం బాగుంటుంది.
నువ్వేంటి తింటున్నావు? అత్త బాగుండిద్దా సుహాస్ ఫ్రెండ్స్?
ఏం చేయాలంట అక్కడ కూర్చి చేసుకుంటావా?
అత్తకాడ పిల్ల కూడా మరి.
అదా పెద్ద పిల్ల బాగుంటుంది.
అత్తమ్మ మాటలైతే చాలా ఫన్నీగా అయితే ఉన్నాయి కదండి. ఇంకా మా సుహాస్ బాబు కూడా అల్లరి చేస్తూ ఉన్నాడు ఈ వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు అయితే. లాస్ట్ ఫైనల్గా అయితే ఇంకా రొయ్యల కారం ఇంకా నూరటం అయితే అయిపోయింది. ఇంకా లాస్ట్గా అయితే చిన్నుల్లిపాయలు ఇంకా ఎండుమిర్చి రొయ్యలు మొత్తం కలిపి అయితే నూరేసుకున్నాం కదా. అత్తమ్మనైతే కొంచెం ఉప్పు చూడమంటే ఇంకా కొంచెం కారం అనేది నోట్లో వేసుకొని చూస్తే కొంచెం సప్పిడిగా ఉంది అని చింతపండు కూడా వేసి నూరమంటే నూరేసాను. బావకైతే భోజనం వడ్డించేద్దాం. మనం బయలుదేరి పని చేసేది మనం ఎట్టంటాం చెప్పు.
స్నానం చేసిన
ఏం కావాలి నువ్వు తిను.
పోమే.
నేను పప్పు చేసాగా బావా,
నువ్వు చేసిన నాకు తెలియదు కదా రాజీ.
తెచ్చే సంగతి నా చెబితే నేనన్నా అనుకునేదాన్నేగా.
నీ తినేది కనుకంటే పప్పు తింటున్నాయి.
అయ్యా మరి రోజు అట్నే తెచ్చుకొని తిను.
ఓకేనండి, హోటల్ పప్పు, ఆకుకూర పప్పు, అలానే రాజ్కుమార్ చేసిన రొయ్యల పొట్టు కారం. కారం ఈ కారం వచ్చేసి స్పెషల్గా మా నాన్నమ్మ నేర్పించింది ఇది.
అబ్బా అదేం లేదు, మా అమ్మ నేర్పింది నాకు.
ఓకే, ఎవరైనా లైట్ పెట్టు రాజీ.
ఛార్జింగ్ లేదు బావా.
సరేలే,
ఎందుకు తెల్లంగా పడ్డానికా?
మామూలుగా మన మొహం కలమొహం అయితే
అబ్బా అట్టనే
సూపర్.
తినకుండా ఎడ చేస్తున్నా.
అంతా మావిడే చూసుకుని దాని డైలాగ్ చూసావా? అట్నే పప్పు బాగున్నా బాగాలేకపోయినా
సరేనండి, ఇంక కారం ఎలాగుందని చెప్పేసి కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.
పర్వాలేదండి, బాగా.